దేశంలో కరోనా మహమ్మారి మళ్లీ పంజా విసురుతోంది. కరోనా కేసుల సంఖ్య గణనీయంగా పెరుగుతున్న క్రమంలో మరణాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. దీంతో ప్రజలు మళ్లీ కరోనా మహమ్మారి పట్ల భయంతో వణికిపోతున్నారు. 412 తాజా కరోనా కేసుల చేరికతో భారతదేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య 4093కు చేరుకుందని ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారిక వెబ్సైట్లో పేర్కొంది. ఇప్పటికీ కరోనా మహమ్మారి కారణంగా కర్ణాటకలో 3 కొత్త మరణాలు నమోదయ్యాయి. తెలంగాణ రాష్ట్రంలో 2 రోగులు మృతి చెందారు. ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ కరోనా మహమ్మారి కారణంగా కేజీహెచ్లో చికిత్స పొందుతూ ఒక మహిళ మృతి చెందింది. ఉదయం 8 గంటలకు నవీకరించబడిన మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం కరోనా మహమ్మారి కారణంగా మరణించిన వారి సంఖ్య 5,33,340కు చేరుకుంది. ఇప్పటి వరకు కరోనా కారణంగా మరణించిన వారి సంఖ్య 1.18%గా ఉన్నట్టు ఆరోగ్య మంత్రిత్వ శాఖ పేర్కొంది. ప్రస్తుతం భారతదేశం యొక్క కోవిడ్ కేసుల సంఖ్య 4,50,09,660 వద్ద ఉంది. అయితే జాతీయ రికవరీ రేటు 98.81%గా ఉంది. పెరుగుతున్న Covid-19 sub variant JN.1 కేసులతో ఆందోళన మరింత పెరుగుతోంది. ఆదివారం వరకు మొత్తం 63 సబ్ వేరియంట్ కేసులు భారతదేశంలో నమోదైనట్టుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే తెలంగాణ రాష్ట్రంలోనూ కరోనా కేసులు బాగా పెరుగుతున్నాయి. నిన్న ఒక్కరోజే తెలంగాణ రాష్ట్రంలో 8 కరోనా కేసులు నమోదయ్యాయని అధికారిక డేటా వెల్లడించింది. ప్రస్తుతం కరోనా మహమ్మారి కారణంగా 59 మంది చికిత్స పొందుతున్నారని, 1333 మందికి కరోనా పరీక్షలు చేయగా మరో 30 మందికి నివేదికలు రావాల్సి ఉందని చెబుతున్నారు. ఇప్పటి వరకు కరోనా మహమ్మారి కారణంగా రాష్ట్రంలో 4111 మృత్యువాత పడగా తాజాగా మళ్లీ మరణాలు నమోదవుతున్న క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇక ఏపీలో కరోనా మహమ్మారి కేసులు పెరుగుతున్నట్టు తెలుస్తోంది. నిన్న ఒక్కరోజు ఏపీలో 6 కొత్త కేసులు వెలుగు చూశాయి. దీంతో రాష్ట్రంలో 29 కరోనా యాక్టివ్ కేసులు ఉన్నట్టు విశాఖ జిల్లాలో 5, శ్రీకాకుళం జిల్లాలో ఒకరు నిన్న కరోనా మహమ్మారిని బారిన పడ్డారు. హోమ్ ఐసోలేషన్లో ఉన్న రోగులను వైద్య సిబ్బంది సందర్శించి అవసరమైన చికిత్స ఔషధాలు అందిస్తారు. దేశంలో కరోనా వైరస్ మళ్లీ పంజా విసురుతోంది. కేసుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. JN.1 variant కేసులు పెరుగుతున్న నేపథ్యంలో కర్ణాటక ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. Covid-19 positive రోగులకు 7 రోజులు హోమ్ ఐసోలేషన్ తప్పనిసరి చేసింది. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులకు 7 రోజులు సెలవులు మంజూరు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. కరోనా వైరస్ కట్టడి చర్యలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు తెలిపారు. కేసుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ ప్రస్తుతానికైతే నూతన సంవత్సర వేడుకలు, అంతర్రాష్ట్ర ప్రయాణాలపై ఎలాంటి ఆంక్షలు విధించలేదు. అయితే వృద్ధులు, గర్భిణీలు, చిన్నారులు, ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు మాస్కులు ధరించాలని ఆదేశాలు జారీ చేశారు. చిన్నారులు జ్వరం, జలుబు, దగ్గు లక్షణాలతో ఉంటే తగ్గే వరకు ఇంట్లోనే ఉండాలని తల్లిదండ్రులకు సూచించారు. 30,000 డోసుల కోవిడ్ వ్యాక్సిన్లను పంపిణీ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కర్ణాటక కోరింది. వీటిని జిల్లాల ఆసుపత్రులకు పంపిణీ చేయనున్నారు. దేశవ్యాప్తంగా మంగళవారం 628 కరోనా పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. వీటితో యాక్టివ్ కేసుల సంఖ్య 4054కు చేరింది. కొత్త కేసుల్లో 69 JN.1 variant కేసులు ఉన్నాయి. మంగళవారం ఒక్కరోజే 6 JN.1 variant కేసులు నమోదయ్యాయి.